Hi hello welcome back to M V R channel. నేను మీ ఎంవీఆర్. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం ఎన్నో పండుగలు జరుపుకుంటాం. ప్రతి ఒక్క పండగకి ఏదో ఒక విశిష్టత ఉంటుంది, ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలానే ఈరోజు మనం మాట్లాడుకునే పండగ బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగ ప్రపంచంలో ఎక్కడ జరుపుకోరు, ఒక భారతదేశంలో, అది మన తెలంగాణలోనే జరుపుకుంటారు. అసలు బతుకమ్మ పండగ అంటే ఏమిటి, అసలు బతుకమ్మ పండగ గురించి ఎంతమందికి తెలుసు, అసలు ఎందుకు జరుపుకుంటున్నాం అని చెప్పి చాలామందికి తెలీదు. మనం ఇప్పుడు చూస్తుంటాం బతుకమ్మ పండగ అంటే మన ఓన్లీ తెలంగాణలో కాకుండా ఈ తెలుగు ప్రజలు ఎక్కడైతే సెటిల్ అయ్యారో వివిధ దేశాల్లో, ప్రపంచంలో అక్కడ కూడా జరుపుకుంటున్నారు బతుకమ్మ పండుగని. అసలు బతుకమ్మ పండుగ ఎప్పటి నుంచి జరుపుకోవాలి, ఎన్ని రోజులు జరుపుకుంటారని చెప్పి మనం తెలుసుకుందాం. భాద్రపద అమావాస్య నుండి దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. మహిళా శక్తిని, అస్తిత్వాన్ని, సృజనాత్మకతకు ఇది ప్రతీక అని చెప్పడం చెప్పబడింది. లక్ష్మీదేవి రూపంలో పుట్టిన అమ్మాయికి ఏకకాలం బతుకు అని దీవించిన కథనానికి చెప్పవచ్చు. అంటే ఇది మన లక్ష్మీదేవి స్వరూపమైనది. లక్ష్మీదేవి రూపంలో పుట్టిన అమ్మాయికి ఎల్లకాలం సంతోషంగా జీవించు అని చెప్పి ఈ బతుకమ్మ పండుగ రోజు అందరికీ దీవెనలు ఇస్తారు వాళ్ళ తల్లిదండ్రులు. బతుకమ్మ వెయ్యేళ్ళ నాటి చరిత్ర ఇది. ఇప్పుడు మనం అనుకుంటున్నాం అంటే బతుకమ్మ అంటే ఓన్లీ ఇప్పుడిప్పుడే జరుపుకుంటున్నాం, లేదంటే ఒక పది ఇరవై సంవత్సరాలు లేదా యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల నుంచి చెప్పి అనుకుంటారు. కానీ ఈ బతుకమ్మకి వెయ్యేళ్ళ చరిత్ర ఉంది. అంటే ఇది సంప్రదాయం, తెలంగాణ సంప్రదాయం. బతుకమ్మలో బతుకమ్మను ఎలా పూజిస్తారు అంటే బతుకమ్మలో పూలనే దైవంగా పూజిస్తారు. ఇది ప్రకృతిలో మనకున్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. మనం చూస్తుంటాం, మనం ఇదొక్క పండుగనే కాదు, మన భారతదేశంలో ప్రతి ఒక్క పండుగని మన నేచర్ని, అగ్నిని పూజిస్తాం, వాయువుని పూజిస్తాం, నీరును పూజిస్తాం. ఇక్కడ ఏంటంటే బతుకమ్మ బతుకమ్మ వివిధ రకాలైన పువ్వులని కలెక్ట్ చేసి ఒక ఫ్లవర్ మీద ఒక ఫ్లవర్ పెట్టేసి, ఒక పువ్వు మీద ఇంకొక పువ్వు పెట్టి బతుకమ్మ పేరించి ఆ పూలను దైవంగా పూజిస్తారు. ఇది ప్రకృతిలో మనకున్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. ఇది తొమ్మిది రోజుల పాటు రకరకాల పూలతో బతుకమ్మను అలంకరిస్తారు. ఇది ప్రకృతి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తుంది. బతుకమ్మ అంటే బతుకు తెరువు చూపించే అమ్మ అని చెప్పి అర్థం. ఇది బతుకమ్మ ప్రియమైన అమ్మాయి లేదా జీవితం అని అర్థం. ఇది మహిళలకు శక్తి, మహిళల శక్తికి, జీవితానికి సంబంధించిన విషయం బతుకమ్మ. పూల అలంకరణ, పాటలు పాడటం, నృత్యాలు చేయటం ద్వారా మహిళలు తమ ఆనందాన్ని, సృజనాత్మకతను వ్యక్తపరుస్తారు ఈ బతుకమ్మ పండుగ నాడు. బతుకమ్మ పండుగ స్ఫూర్తినిచ్చేదే ఇది. ఆనందాన్ని, ఐకమత్యాన్ని, మహిళల గౌరవాన్ని తెలియజేస్తుంది మన బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగలో మహిళలు పాడుకునే పాటల ద్వారా తమ కష్ట సుఖాలను పంచుకుంటూ స్నేహపూర్వకంగా వాతావరణాన్ని సృష్టిస్తారు. మనం చూస్తాం, బతుకమ్మ పండుగ నాడు పాడే పాడే పాటలన్నీ ఎవరో కవులు లేదా ప్రసిద్ధి చెందిన కవులు రాసిన పాటలు కాదు. మనం చూస్తున్నాం చాలా పాటలు ఏవైతే బతుకమ్మ రోజు పాడతారో, బతుకమ్మ పండుగ రోజు పాడతారో మహిళలు, అవన్నీ మనము రోజు వారి పనిలో నిమగ్నమైనప్పుడు కూడా పాడుకునే పాటల్లానే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ఏదో కవులు కవులు అంటే చాలా వాళ్ళు చదువుకున్న వాళ్ళు రాసిన పాటలు అయితే కాదు. ఇది ఇది ఆధునిక తెలంగాణ మహిళల ఐక్యతను, ప్రకృతిని, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది బతుకమ్మ పండుగ. అసలు ఈ తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగను ఎలా పిలుస్తారు అంటే ఒక్కొక్క రోజు ఒక బతుకమ్మ పండుగకి ఒక విశిష్టత ఉంటుంది. మొదటి రోజు అంటే మన ఎప్పుడైతే భాద్రపదం రోజు స్టార్ట్ అవుతుందో అమావాస్య రోజు, ఆ ఆ ఫస్ట్ రోజు మొదటి రోజుని ఎంగిలి బత్ ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అసలు ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఈరోజు బతుకమ్మ పండుగను ప్రారంభమవుతుంది. మహిళలు ఇంటి ముందు గొద్దు మట్టి, పసుపు మట్టితో బతుకమ్మను ఏర్పాటు చేస్తారు. పూలు, గింజలు, తిండి, అన్నం, పప్పుతో పూజ చేస్తారు. ఈరోజు పండుగను ఎంగిలి అన్నముతో ప్రారంభిస్తారు. కాబట్టి దీన్ని ఏమని పిలుస్తారు అంటే ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అలానే రెండవ రోజు రెండవ రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ అంటారు. ఈరోజు బతుకమ్మకు అటుకులు, పొయ్యి నిప్పులో కాల్చిన అన్నం లేదా అటుకులు, జీడిపప్పు, నెయ్యి వేసి నివేదించుతారు. పూలతో బతుకమ్మను అలంకరిస్తారు. కాబట్టి ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ. అలానే మూడవ రోజు బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ అంటే మూడవ రోజు ముద్దపప్పు, పచ్చి పెసరపప్పు, నెయ్యి, నిప్పిళ్ళని నివేదిస్తారు. పాటలు పాడుతూ ఆడపడుచులు బతుకమ్మ చుట్టూ గుండ్రంగా తిరుగుతూ నృత్యం చేస్తారు. అందుకని మూడవ రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. అలానే నాలుగవ రోజు నాలుగవ రోజు బతుకమ్మను నానా బియ్యం బతుకమ్మ అంటారు. ఈరోజు విభిన్న రకాల కూరగాయలతో కలిపిన నానబెట్టిన బియ్యాన్ని సంకలితం చేసిన అన్నం పూలతో పాటు నివేదిస్తారు బతుకమ్మకు. అందుకని ఈ బతుకమ్మను నానబియ్యం బతుకమ్మ అంటారు. ఇది ఆరోగ్యకరమైన ఆహారంగా భావించబడుతుంది ఈరోజు నాలుగవ రోజు. అలానే ఐదవ రోజు ఐదవ రోజు బతుకమ్మను అటుకుల మక్క బతుకమ్మ అంటారు. ఈరోజు బతుకమ్మకు అటుకులతో పాటు మొక్కజొన్నలు నివేదిస్తారు. ఇది వ్యవసాయ పండుగకు సంబంధించినదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మనం ఏవైతే పంటలు ఖరీఫ్ సీజన్లో వేస్తామో ఆల్మోస్ట్ ఈ బతుకమ్మ పండుగ అప్పటికి ఈ కంకులు ఏవైతే మొక్కజొన్న కంకులు ఉన్నాయో అవి వస్తాయి. అందుకని ఈరోజు ఐదవ రోజు బతుకమ్మ పండుగ నాడు అటుకుల మక్క బతుకమ్మకు అంటే ఈ మొక్కజొన్నలను నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి ఈ ఐదవ రోజుని అటుకుల మక్క బతుకమ్మ అంటారు. ఆరవ రోజు బతుకమ్మ మీల పచ్చ బతుకమ్మ. అంటే ఈరోజు పచ్చి మిరపకాయలు, జీడిపప్పు, పల్లీలు వంటివి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి ఇది కొంత మాటుగా ఉండే ఆహారంగా ఉంటుంది. అందుకని ఆరవ రోజు బతుకమ్మను మీల పచ్చ బతుకమ్మ అంటారు. ఏడవ రోజు బతుకమ్మ వేప కాకర బతుకమ్మ. ఈరోజు వేపాకులు, కాకర అంటే క్యారెట్లు కూడా పెట్టవచ్చు వంటి ఔషధాలు కలిగిన విలువలు కలిగిన పదార్థాలతో బతుకమ్మకు సమర్పిస్తారు. బతుకమ్మను అలంకరిస్తారు కాబట్టి ఈరోజు వేప కాకర బతుకమ్మ ఏడవ రోజు అంటారు. ఇది ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అలానే ఎనిమిదో రోజు బతుకమ్మ వేణుమూల బతుకమ్మ. ఈరోజు వేణుమూల అనే పేరుతో ప పండుగను జరుపుకుంటారు. ఇది చివరి రోజు పండుగకు ఒకరోజు ముందు ఉంటుంది. మహిళలు ఎక్కువగా సంబరాలు జరుపుకుంటారు. ఎనిమిదవ రోజు బతుకమ్మ పండుగను వేణుమూల బతుకమ్మ అంటారు. అలానే చివరి రోజు బతుకమ్మ తొమ్మిదవ రోజు బతుకమ్మని సద్దుల బతుకమ్మ లేదా సద్దుల బతుకమ్మ అంటారు. సద్దుల బతుకమ్మ ఆర్ సద్దుల బతుకమ్మ అంటారు. ఇది బతుకమ్మ పండుగకు అంటే ఆల్మోస్ట్ ఎండింగ్, క్లైమాక్స్. ఈరోజు పెద్ద బతుకమ్మలు తయారు చేస్తారు. మహిళలు సంప్రదాయ వస్త్రాలలో పూలతో అలంకరించి ఊరేగింపుగా బతుకమ్మను ఊరిలో తిరుగుతూ, అంటే ఒక దగ్గర ఊరి బతుకమ్మలందరూ అన్ని బతుకమ్మలు ఒక దగ్గరికి చేర్చి అక్కడ చాలా బతుక చాలా పాటలు పాడుకొని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు అంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు వచ్చి ఊరిలోకి వచ్చి తొమ్మిది రోజు తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ రోజు కలుసుకొని ఆ బతుకమ్మ ఆడిన తర్వాత ఆ బతుకమ్మను తీసుకెళ్ళి ఆ ఊరి చెరువులో లేదా ఆ ఊరి కుంటలో లేదా నదులలో నదుల వద్దకు తీసుకెళ్ళి నదిలో వదిలేస్తారు. ఇది పెద్ద ఎత్తున సంబరంగా పాటలు, ఆటలతో, నృత్యాలతో ఈ పండుగ ముగుస్తుంది. ఇది తొమ్మిది రోజు బతుకమ్మ. అంటే మనం ఒక్కొక్క రోజు ఒక పేరుతో పిలిచే బతుకమ్మ పండుగను తొమ్మిది రోజులు ఇది ఆడతారు. చివరి రోజు ఏదైతే ఉందో దుర్గాష్టమి నాడు ఇది బతుకమ్మ పండుగ ముగుస్తుంది. ప్రతి సంవత్సరం మనము ఈ తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటాము మన తెలంగాణ రాష్ట్రంలో.
ప్రతిరోజు మహిళలు ప్రత్యేకమైన పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ నృత్యం చేస్తారు. ఆటపాటలతో దేవతల ఆరాధన చేస్తారు. ప్రకృతి, వ్యవసాయం, సామాజిక విషయాలను ఇవి ప్రతిబింబిస్తాయి, ప్రస్తావించబడతాయి ఈ బతుకమ్మ. ఈ ప్రపంచంలో ఏదైతే పండుగ ప్రకృతిని ప్రేమించే పండుగ ఉందో అదే బతుకమ్మ పండుగ. ఈరోజు మనం బతుకమ్మ పండుగ గురించి తెలుసుకున్నాం. మీరు మరిన్ని విషయాలు పండుగల గురించి తెలుసుకోవాలని ఆశిస్తూ మనం ముగించుకుందాం. మన ఎంవీఆర్ ఛానల్ని please subscribe, like, comment and share it. Thank you. Will meet some other video.